Welcome back to our channel. నేనైతే ఈరోజు మామిడికాయలు తీసుకున్నాను. రెండు మామిడికాయలు తీసుకొని మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. అంటే నిల్వ పచ్చడి కాదు, డైలీ తినడానికి కొంచెం ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా, కొత్తగా కొత్తగా పెట్టుకుంటే బాగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. పాత పచ్చడి ఉంది కానీ ఏదైనా కొంచెం పెడదామని పెట్టేస్తున్నా. మంచిగా మీదంతా పొట్టు తీసేసుకొని దీంతో తురుముకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కాకుండా ముక్కలు గిట్ట చేసుకోవచ్చు. ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను ఇదంతా ఇట్లా పొట్టు తీసుకోవాలి. పీల్ తీసేదంతా నది రాదు, అందుకే నేను చాకుతోనే తీస్తున్నా. పీల్ తీసేదంతా చేస్తే దాంతో ముక్క అంతా దానికే ఎక్కువ పోతుంది. ఇట్లా చేస్తే ఓన్లీ దీ దీని తోలు మాత్రమే పోతుంది. ఇట్లా చేస్తే ఇట్లా తీసుకోవాలి అంత నీట్గా. పైన పొట్టు అంతా తీసేయాలి. పైన పొట్టు ఉంటే ఇది కొంచెం వగరు వగరు ఉంటుంది, కాయే కదా. ఇదంతా ఇట్లా నీట్గా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసుకోవాలంతా. చూపిస్తాను నేను ఎలా తీసుకోవాలన్నది. చాకుతో ఇట్లా నీట్గా తీసుకోవాలి. ఒకవేళ పీల్ తీసి దాంతో వస్తే దాంతో కూడా చేసుకోండి. నాకు దాంతో చేయడం రాదు, అందుకే నేను చాకుతోనే తీస్తాను. నేను ఇది తీసేసి పెట్టేసుకోవాలి. ఇగో మామిడికాయలు అయితే మంచిగా ఇట్లా పొట్టు తీసి పెట్టేసుకున్నా. రెండే తీసుకొని ఎక్కువ తీసుకోలేదు. చూద్దాం, ఏ మంచిగా అయితే మళ్ళీ పెట్టుకోవచ్చులే. ఇప్పుడు ఎట్లా ఇక ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా అని ప్రస్తుతానికి ఇది పెట్టి చేసుకుంటున్నాము. ఇట్లా నీట్గా తీసుకోవాలి పొట్టు తీసుకొని ఇదంతా ఇప్పుడు ఇప్పుడు దీంతో తురుముతున్న సన్న ముక్కలు అయితే కట్ చేస్తలేను నేను. ఇట్లా పెట్టి తురుముతున్న దీన్ని తీసుకొని ఇట్లా ఇట్లా తురుముకుంటే సన్నం వస్తుంది మంచిగా. రోట్లేసి దంచుకుంటారు, ఇట్లా కచ్చపచ్చ దంచి తాలింపు పెట్టుకుంటారు. తురుముతే ఇట్లా వస్తుంది. ఇట్లా ఇగో మొత్తం తురుముతా తురుము. ఇగో ఒకటి ఇగో సన్నం ఇట్లా వచ్చింది చూడు. ఇగో తురుము మంచిగా మెత్తగా వచ్చింది. ఇట్లా పీసుకు ఇంత కండ లేకుండా మొత్తం తురిమి పెట్టేసిన, ఏం లేకుండా. ఇగో సన్నం ఇట్లా మొత్తం. ఇగో నేనైతే పీసుకు ఏం లేకుండా టెంక ఖాళీ చేసిన చూడు, మంచిగా నీట్గా తురిమేసిన అయిపోయింది. తురిమితే ఇగో రెండు మామిడికాయలకు ఇంత వచ్చింది. ఇప్పుడు రెండు మామిడికాయలు తీసుకొని సన్నం తురిమి పెట్టినా కదా, తోలంతా తీసేసి. ఇది మామిడికాయ తురుము. ఇలా కావాల్సిన ఐటమ్స్ కొన్ని మెంతులు, కొంచెం సాల్టు, ఆవాలు, కారం పొడి, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, రెండు మూడు ఎర్రమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను చిన్న ప్యాన్ పెట్టిన ఒకటి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం పచ్చడికి. కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ పచ్చడి కదా, కొంచెం ఎక్కువ వేసుకుందాం. పప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు కలిపి పెట్టేసిన తాలింపుకి వేసేసుకుందాం.
కొన్ని ఒక స్పూను ఆవాలు, ఇవి కొంచెం వేపుకుందాం వీటిని ఫస్ట్ కొంచెం. అలాగే కొంచెం సగం చెంచా కన్నా కొంచెం తక్కువ జీలకర్ర, కొన్ని మెంతులు వేస్తున్నా, ఒక పది ఇరవై మెంతులు. ఇవి వేసి మంచిగా దూరగా వేపుకోవాలి. ఎక్కువ వేయకండి, ఎక్కువ వేయించితే చేదు వచ్చేస్తాయి. కొంచెం వెచ్చగా అయితే చాలు, కొంచెం ఫ్లేవర్ వచ్చేదాకా ఇట్లా స్మెల్ వస్తుంది అంతవరకు వేయించుకోవాలి. కొంచెం వెచ్చగా అయ్యాక చాలు. ఎంగిపోయినాయి, తీస్తున్నా. ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుందాం చల్లగా అయ్యే వరకు. చల్లగా అయినాక పౌడర్. తాలింపు అయితే మంచిగా ఎంగిపోయింది. ఇంట్లోనే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేస్తున్నా. తాలింపు అయితే వేగిపోయింది, పొయ్యి ఆఫ్ చేస్తున్నా. అది చల్లగా అయినాక కలుపుకోవాలి. అంతవరకు పచ్చడి అవన్నీ కలిపేసి పెట్టుకుందాం. అందులో ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకుందాం. ఆఫ్ చేస్తున్నా పొయ్యి. అయిపోయింది కదా ఆయిల్ అంతా. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఎక్కువ వేడి ఎక్కువ వేడినప్పుడు వేసి ఇట్లా చిత్తుతుందని వేసిన. అయినా దానికి చూడు ఎట్లున్నదో, ఎట్లా ఎగురుతుంది నూనె అంతా. పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్ చల్లగా అయిపోయింది కదా, వేసేసిన. ఇక తురుము తురుము పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. వేసి అంతా ఇదంతా కలుపుకోవాలి నీట్గా. ఒక గిన్నెలకి వేసుకుంటున్నా. తడి ఉండదు, వాటర్ లేకుండా మంచిగా గిన్నె నీట్గా తుడుచుకొని అందులో వేసి పెట్టుకోవాలి. లేదంటే ఇది గ్లాస్ బౌల్లో వేసుకోవచ్చు, కానీ కొంచెమే కదా ఇది. నీళ్ళు పచ్చడి అయితే ఇళ్ళలో పెట్టుకోవద్దు. నీళ్ళ పచ్చడి అయితే గ్లాస్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఇవి టెంకాయ పీసులు అయితే పక్కకు పెట్టేస్తున్నా. ఇందులోనే వేస్తున్నా. కారం ఎంత కావాలో మనకు సరిపోయినంత, మనం ఎంత తింటామో అట్లా దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ సగం వేసేసిన కారము, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, లేటెస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ వేస్తున్నా, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసిన. చాలు, కొంచెం ఉంది కదా సరిపోతే మళ్ళీ ఎక్కువ అవుతుంది సరిపోకపోతే. ఇవన్నీ కలిసేదాకా ఇట్లా మంచిగా కలుపుకుందాం. దీన్నంతా ఉప్పు కారం ఇవన్నీ కలవాలి కదా ఇంట్లో, ఉప్పు కారం అంతా. ఇప్పుడు ఇందులో మసాలా పొడి పట్టేస్తే అది వేసి చేసుకుందాం. ఐదు ఎల్లిపాయలు సన్నం పొట్టు తీసి సన్నం నలగొట్టిన రోట్లు వేసి సన్నం దంచిన. ఇవి తాలింపులకి వేసుకోవచ్చు, కానీ తాలింపుల కన్నా ఇట్లా పచ్చళ్ళు వేసుకొని డైరెక్ట్ కలుపుకుంటే ఇట్లా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఇది ఇట్లా వేసుకుంటే ఎల్లిపాయలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి.
ఇట్లా వేసి ఇంత మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలి దీన్ని. ఆవాల పొడి, జీలకర్ర, మెంతులు ఏంపినాం కదా, ఇవినా ఇట్లా పౌడర్ చేసుకొచ్చిన మిక్సీ పట్టేసి ఇదిగిన ఇందులో వేసి కలిపేసి పెట్టేసుకుందాం. కలిపేసి అంతా ఇట్లా ఇట్లా నీట్గా కలుపుకుందాం, ఇట్లా అంతా కలిసిపోయేంత వరకు. ఎంత సూపర్గా ఉంటుందో. పెట్టేసినాం కదా, ఆయిల్ అయితే మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఇంట్లోకి వేసి మంచిగా కలిపేసుకుందాం. ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాము. ఇంత వేసుకున్నాం కదా, ఇలా ఆయిల్ అంతా చల్లగా అయిపోయింది. ఇట్లా అంతా దీన్ని నీట్గా కలిపేసి పెట్టేసుకోవాలి. నీట్గా కలిపి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకు వారం వరకు గిన్నె ఉంటుంది. వాటర్ తలగొద్దు, వాటర్ తగిలితే కొంచెం బూజు వచ్చినట్లయితే తొందరగా వాటర్ ఏం తగలనియద్దు దీనికి. చూడండి ఎంత సూపర్గా ఉందో. దీన్ని చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది, స్మెల్ అంత బాగా వస్తుంది. ఇప్పుడే కదా మామిడికాయల సీజన్ స్టార్ట్ అయింది, కానీ అన్నిట్లో మంచిగా ఉంటుంది, దేంట్లో వేసుకొని తిన్నా కానీ
చాలా బాగుంటుంది. ఇది నిల్వ పచ్చడి గిన్నె చేసుకోవచ్చు, కానీ మనం ఎక్కువ నిల్వ పచ్చడికి ముక్కలు కొట్టించుకుంటాము, ఇట్లా తురిమి చేసుకోము. ఇట్లా డైలీ తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకో, మీరు ఇట్లా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.